అందరికీ నమస్కారం. తల్లికి వందనం పథకానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనేది మనకి రావడం జరిగింది. అయితే ఈ వీడియోలో ఖచ్చితంగా ఈ యొక్క 5 పత్రాలు అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. ఈ యొక్క తల్లికి వందనంకి సంబంధించిన ప్రభుత్వం నుంచి ఒక ముఖ్యమైన సమాచారం అనేది అందివ్వడం జరిగింది. అయితే జీవో నెంబర్ 29 అనేది తల్లికి వందనంకి సంబంధించిన ముఖ్యమైన సమాచారం అనేది ప్రభుత్వం నుంచి మనకి పాఠశాల విద్యాశాఖ నుంచి విడుదలయ్యింది. అయితే ఇందులో మనకి ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క తల్లికి వందనం అనేది పేదరికం కారణంగా ఏ ఒక్కరూ కూడా చదువుకు అనేది దూరం అవ్వకుండా ఉండే ఉద్దేశంతో తల్లికి వందనం అనే పథకాన్ని అనేది మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ప్రకటించింది. అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే ఎటువంటి ఎవరు కూడా ఈ యొక్క స్కూల్స్కి డ్రాప్ అవుట్స్ అంటే ఎవరు చదువు అనేది మానేయకుండా ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది ప్రవేశపెట్టారు. ప్రతి ఒక్కరూ కూడా స్కూల్కి వెళ్ళాలని ముఖ్య ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క పథకాన్ని అనేది ప్రారంభించినట్లు చెప్తున్నారు. అయితే ఇందులో ఈ పథకానికి సంబంధించింది 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు అనేది మనకి అందివ్వనున్నారు ఈ యొక్క తల్లికి వందనంకి సంబంధించింది. ఇలా మనకి చూసినట్లయితే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఈ యొక్క తల్లికి వందనము పథకం అనేది ఇస్తారు. ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు అనేది ఉండాలి. నెక్స్ట్ ఇందులో మనకి 75% హాజరు అనేది ఖచ్చితంగా అడుగుతున్నారు. మీ యొక్క పిల్లల యొక్క హాజరు అనేది, విద్యార్థుల యొక్క హాజరు అనేది ఖచ్చితంగా 75% అనేది ఉండాలి. దీంతోపాటు ఆధార్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆధార్కు సంబంధించిన ఈకేవైసీ పూర్తవ్వాలి. ఆధార్ అనేది డేట్ ఆఫ్ బర్త్ అనేది ప్రామాణికంగా తీసుకుంటామని ఈ సమాచారం అనేది అందించారు. పూర్తిగా ఈ యొక్క విధి విధానాలు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది త్వరలో విడుదల చేస్తుంది. ప్రస్తుతానికి తల్లికి వందనంకు సంబంధించిన ఆధార్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ 29 అనేది విడుదల చేశారు. అయితే ఈ యొక్క ఆధార్ పట్టి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంటుందని, నెక్స్ట్ ఈ యొక్క ఆధార్ అనేది ప్రామాణికం తీసుకుంటామని, దీంతోపాటు మిగిలిన పత్రాలు కూడా తీసుకుంటామని చెప్పారు. అయితే ఈ యొక్క తల్లికి వందనంకి ఖచ్చితంగా 5 డాక్యుమెంట్స్ అనేవి మీరు ముందుగా సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుకి ఈకేవైసీతో పాటు మొబైల్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉండాలి. మరియు దీంతో పాటు తెల్ల రేషన్ కార్డు ఉండాలి. ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం అనేది అందిస్తారు ఈ తెలుపు రేషన్ కార్డు ఉన్న వారికి. రెండోది మనం చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్తో పాటు మొబైల్ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. దీంతోపాటు అకౌంట్ అనేది యాక్టివ్లో ఉండాలి. యాక్టివ్లో అంటే ఒక 3 years 4 years వాడకపోతే యాక్టివ్లో ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మినిమం బ్యాలెన్స్ అనేది బ్యాంకులో మీరు మెయింటైన్ చేయాలి. ఎవరైతే తల్లి యొక్క అకౌంట్ అనేది ఖచ్చితంగా యాక్టివ్లో ఉంచుకోవాలి. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఆధార్ ఈకేవైసీ కూడా అవ్వాలి. ఇలా మనకి పిల్లల యొక్క హాజరు అనేది ఖచ్చితంగా 75% అనేది ఉండాలి. దివ్యాంగులకి ఎవరైతే సదరం సర్టిఫికేట్స్ ఉంటుందో ఆ పిల్లలకి అనేది మినహాయింపు అనేది ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఖచ్చితంగా ఆధార్ అనేది 75% అనేది మీరు మెయింటైన్ చేయాలి. దీంతోపాటు ఐదో చూసుకున్నట్లయితే కుల ధృవపత్రం మరియు రాబడి క్యాస్ట్ ఇన్కమ్ అనేది ముందుగా మీరు సిద్ధం చేసుకోండి. అయితే ఈ క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఖచ్చితంగా ఉంటే మంచిది. ఈ యొక్క 5 రకాలమైనవి ఖచ్చితంగా మీరు ఈ యొక్క సిద్ధం చేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మనం చూసినట్లయితే నేను చెప్పేది ఇంతకుముందు కూడా అమ్మఒడికి సంబంధించిన చాలామంది లాస్ అయ్యారు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.